డాక్టర్ మాధవరెడ్డి గారు ఉన్నారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, శేరిలింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్. మాధవరెడ్డి గారు, good morning sir.
Good morning అన్న.
ఏంటి మాధవరెడ్డి గారు, జెండా సభలో pawan kalyan గారి స్పీచ్ విన్న తర్వాత టికెట్లు రానటువంటి అసంతృప్తి నేతలు చల్లారినట్టేనా? మరి వారు లోకల్గా తెలుగుదేశం అభ్యర్థులకి సపోర్ట్ చేస్తారా? ఎందుకంటే వారు చేస్తేనే టీడీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు జనసేన నుంచి పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులకి టీడీపీ ఇన్ఛార్జీలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
కరెక్ట్ అన్న. అసంతృప్తి అనేది కొంతమందిలో ఉన్నమాట వాస్తవం. కాకపోతే ఇక్కడ మీరు బాగా గమనించాలన్నా ఒకటే ఒకటి ఏంటి అంటే, టికెట్ రాని వాళ్ళు కొంతమంది చేస్తున్నటువంటి యాక్టివిటీ. టికెట్లు ఎందుకోసము అంటే ప్రజాసేవ చేయాలన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండి ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ వస్తేనే ప్రజాసేవ చేయని అవసరం లేదన్న. pawan kalyan గారి ఆశయాలు, సిద్ధాంతాలు, భావాజాలాలు నచ్చి వచ్చిన వాళ్ళు, పార్టీలో ఉన్న వాళ్ళు, ఆయన నిజంగా నమ్మే వాళ్ళు, ఆయన నిజమైన జన సైనికులు. టికెట్లు రాకపోయినా వచ్చినా కూడా ఆయన వెంట ఉండాలన్నా. ఎందుకంటే చాలామంది జన సైనికులు ఏమంటారు అంటే అన్న, మా దేవుడు అంటారు, మా గురువు అంటారు. సో దేవుణ్ణి మనం అననవసరం లేదు, ఓ గురువుని అనుమానించిన అవసరం లేదు. గురువు చెప్పింది ఖచ్చితంగా బ్లైండ్గా ఏదైనా చేయాల్సిందే అన్న. ఆయన ఇరవై నాలుగు సీట్లు డిసిషన్ తీసుకుంటా, డెబ్బై సీట్లు డిసిషన్ తీసుకుంటా, వంద సీట్లు డిసిషన్ తీసుకుంటా, పది సీట్లు డిసిషన్ తీసుకుంటా, తర్వాత విషయం అన్న. మనం ఆయన్ని నమ్మినాం, ఆయన ఆధ్వర్యంలో మనం నడవాలని కొన్ని సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు కూడా అదే చేయాలని నేను జన సైనికులు అంటున్నాను. ఇక మెయిన్గా చెప్పాలంటే ఎందుకు తీసుకున్నాడు ఆ డిసిషన్ అని మన సభలో క్లియర్గా చెప్పారన్న. ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే ఒక వైసీపీ లాంటి రాక్షసులని, రాక్షస పాలనను వాళ్ళని అధికారం గద్దె దింపాలి అంటే తప్పదు అన్న. కొన్నిట్లో కాంప్రమైజ్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ సొంత లాభం లాభం కోసమో లేదా రాజకీయ పార్టీ లబ్ధి కోసమో కాదన్న, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే కొన్నిసార్లు కొన్ని డిసిషన్లు, కొన్ని త్యాగాలు చేయాల్సి చేయాల్సి వస్తుందన్న. అలాంటి త్యాగంలోనే జనసేన పార్టీ మా అధినేత pawan kalyan గారు చేస్తున్నారు తప్ప ఇంకా దీని గురించి వేరే ఏదో ఆలోచించొద్దన్న. ఇక మెయిన్గా ఏం చెప్తున్నారంటే చేతులు కలిపిరు అంటారన్న. చేతులు కలపడం కాదు, ఎందుకు కలిపిండు ఆ చేతులు అంటే అభివృద్ధి అన్న. ఇంత అభివృద్ధి ఏ విధంగా ఉందంటే మెయిన్గా ఎంప్లాయ్మెంట్ అన్న. నిరుద్యోగులు ఎంతమంది వలసలు వస్తారన్న, ఎన్ని రాష్ట్రాలకు వలసలు పోతున్నారు, తెలంగాణకు హైదరాబాద్కి ఎంతమంది వలసలు వస్తున్నారు. హైదరాబాద్లో చూడండి, శేర్లింగంపల్లి, కూకట్పల్లి నియోజకవర్గాలు చూస్తే ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది వలసలు వచ్చారు. ఆ వలసలను ఆపడం చేత కాదు కానీ ఈ చేతులు కలిపిరు చేతులు కలిపిరు అని చెప్తారన్న. ముందు మీరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వలసలు ఆపండి. ఆపిన తర్వాత మా అధినేతను కానీ మా పార్టీ అన్నాడు, మీకు ఒకటే ఒక పని, మీకేం లేదు, రాష్ట్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీకు అధికారాన్ని ఇచ్చారు, నూట యాభై మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు. ఇచ్చినప్పుడు నూట యాభై మంది ఎమ్మెల్యేలు మీరు ప్రభుత్వాన్ని మంచిగా నడిపించాలి. కానీ మీకున్న పని ఒకటే ఒకటి పని, మంత్రులకు కానీ కార్యకర్తలకు కానీ స్పోక్స్ పర్సన్స్ కూడా ఒకటే ఒక పని, జనసేన నేతని జనసేన నాయకులను తిట్టాలి, వాళ్ళ మీద మీడియా ముందు వచ్చి మాట్లాడాలి. ఇదే పని తప్ప ఇంక వేరేం పని లేదు. ఇంకోటి మెయిన్గా చెప్తున్నామన్నా, ఒకటే ఒకటి ఏంటి అంటే జనసేన పార్టీ గురించి కానీ మీరు మాట్లాడే అధికారం మీకు లేదు. ఎందుకు అంటే మేము అసంతృప్తితో ఉన్నామా, కార్యకర్తలము, జన సైనికులము ఎట్లా ఉన్నాం, ఇష్టం ఉందా నష్టం ఉందా అనేది అది మా ఇంటర్నల్, మా ఒక ఫ్యామిలీ, జనసేన అనే ఒక కుటుంబం. మా కుటుంబంలో మా అన్న, మా గురువు, మా దేవుడు ఒక్కొక్కరు ఒక విధంగా అనుకుంటామన్నా, ఒక్కొక్కరు ఒక విధంగా ఆరాధిస్తాము మా అధి అధినేతని. మా ఇంటి సమస్యని మేము ఏదైనా బాధపడ్డప్పుడు మేము ఆయన్ని ఒక ఒక లెవెల్లో మేము చూడాలనుకున్నాం. అది చూసినప్పుడు కొంచెం తగ్గినప్పుడు మేమంటే కొంచెం ఇబ్బంది కలుగుద్ది. కలిగినప్పుడు మమ్మల్ని సమాధానం చెప్పగలుగుతాడు, మమ్మల్ని హోల్డ్ చేసుకోగలుగుతాడు, మాకు ఆన్సర్ చేయగలుగుతాడు. మా కుటుంబ సమస్య, మా సమస్యని మేము పరిష్ పరిష్కరించుతాం. మీకేం నొప్పి, మీకేం అవసరం? ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటే మీకెందుకు, వంద సీట్లు తీసుకుంటే నీకెందుకు, నూట యాభై సీట్లు తీసుకుంటే నీకెందుకు, మీకెందుకు? మీరు సిద్ధం అన్నారు, సిద్ధంగా ఉంటే రండి. ప్రజా ప్రజాస్వామ్యంగా ప్రజాక్షేత్రంలో రాజకీయాల్లో ఎదుర్కొన్నానికి, ఎలక్షన్లు ఎదుర్కొన్నానికి రండి. కానీ మా గురించి ఎందుకు? ఒకటి వెనకట సామెత ఉంది, ఈ ఒక మీద మీద కట్టుకోవడం చేత కాదు కానీ పక్కన కట్టడానికి వచ్చినట్టుంది ఈ సామెత. సో మా ఇష్టం, మా సమస్యని మా నాలుగు గోడల మధ్యలో జనసేన అనే కుటుంబంలో మేము తీర్చుకుంటాం. మా అధినేత మాకు సమాధానం చెప్పగలుగుతారు, మాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము జనసేనతో మా అధినేతతో పాటు ముందు ఉంటామన్న. మే మెయిన్గా మీరు ఒక పాయింట్, మంచి పాయింట్ రేజ్ చేసిరన్న. దాంట్లో ఏదంటే జనసేన పార్టీ అన్నది ఒక కులానికి సంబంధించిన పార్టీ కాదన్న. ఇది అన్ని కులాలు, అన్ని మతాలు, కులాలకు మతాలకు అతీతంగా ఉన్న పార్టీ జనసేన పార్టీ. కానీ ఒక కులం అని చెప్పి ముద్ర వేయొద్దన్న ఖచ్చితంగా. కాకపోతే అధినేత ఆ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆ ముఖ్యమంత్రిగా అనుకోవడం, కావాలనుకోవడం తప్పు లేదన్న. మా కోరిక కూడా అదే, ఖచ్చితంగా మా అధినేతని ఒక ముఖ్యమంత్రిగా చూడాలన్నది మా కోరిక.
అవును
ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చూస్తున్న కోరిక అన్నది. దాని తప్ప కానీ ఒక కులానికి మాత్రం ముద్ర వేయొద్దు. అన్ని కులాలు నేనున్నాను, ఇప్పుడు రెడ్డి అన్న, నేను నేను జనసేనలో ఉన్నాను, గత కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను, ఇప్పుడు ఉంటాను, ఎప్పటి వరకు చివరి వరకు కూడా అదే ఉంటామన్న. ఇక మెయిన్గా వస్తే భీమవరం గురించి మాట్లాడారన్న లాస్ట్ ఎలక్షన్ల గురించి. భీమవరం ఎలక్షన్ల గురించి మాట్లాడితే చిన్న పిల్లగాడిని కనీసం ఒక రెండో తరగతి, మూడో తరగతి, సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ వాళ్ళని అడిగినా కూడా చెప్తాడు ఏ విధంగా మీరు డబ్బులు ఖర్చు చేసిరు.
అవును
ఎలక్షన్ కమిషన్ గుడ్డిదాని ఇందాక అన్నాడు బ్రదరు, ఎలక్షన్ కమిషన్ గుడ్డిది కాదు, కానీ మీరు ఏ విధంగా ఎన్ని వందల కోట్లు, మీరు రెండు వందల కోట్లు అంటారు, నా తెలిసి రెండు వందలు కాదు, close to two thousand three thousand C R అక్కడ కుమ్మరిచ్చారు లాస్ట్ భీమవరంలో. కుమ్మరిచ్చి అధినేతను ఓడిపోయేలాగా మీరు డబ్బుతోని ప్రభావితం చేసి భయపెట్టి మీరు గెలిచారు తప్ప ప్రజాస్వామ్యం గెలవలేదు. గాజువాకలో పోటీ చేయండి అంటున్నారు, అంటే భీమవరంలో మీరు ఓడిపోతున్నారని తెలిసిందిగా మీకు, అందుకే మళ్ళీ గాజువాక అడుగుతున్నాం. మేము భీమవరం పోటీ చేస్తామని అనుకుంటుంటే నువ్వు గాజువాక గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? భీమవరంలో బాజీ భారీ మెజార్టీతో ఈసారి మా అధినేతని pawan kalyan గెలిపించబోతున్నాం. అది కొద్ది మెజార్టీ కాదు, ఒక లక్ష పైగా మెజార్టీ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక మెయిన్గా వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ఉంది అంటే, నేను ఒక మొన్న ఒకసారి చూశాను, ఒక వైసీపీ మంత్రి ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను. నేను నీకు గవర్నమెంట్ హాస్పిటల్లో అభివృద్ధి ఉన్నప్పుడు నువ్వు ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవాలి?
అవును
గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి, సదుపాయాలు ఉన్నప్పుడు నువ్వు ప్రైవేట్ ఆసుపత్రికి ఎందుకు వెళ్ళాలి? First point. Second point, ఎట్లుంది అంటే ఈ గవర్నమెంట్ ఆసు ఆసుపత్రికి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఎలా ఉందంటే, మనకు హోటల్ ఉంది, మనకు హోటల్ ఉంది కానీ మనం భోజనం చేయాలంటే పక్క హోటల్ నుంచి ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకురా అన్నట్టుంది. అంటే మన హోటల్ ఫుడ్ మనకే నచ్చట్లే, పక్క హోటల్ నుంచి తెప్పించుకున్నట్టుంది మీది. అంటే మీ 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 ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మీ ట్రీట్మెంటే మీకు నమ్మకం లేదు, అక్కడ సదుపాయాలు లేవు, డాక్టర్లు టైం ఉంటారని మీకు తెలిసింది. సో మీ ముందు మీరు ప్రభుత్వ ప్రజల సమస్యల మీద, ప్రజల మేలు గురించి ఆలోచించండి. మేము అది చేసినాం, ఇది చేసినాం, సిద్ధము సిద్ధము ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఉత్తి మాటలు. సిద్ధం గురించి మాట్లాడితే మొన్న చూసినాం సభ, సిద్ధంలో ఏ విధంగా గొడవ పడ్డారు. నాకు వెయ్యి రూపాయలు ఇస్తాన్నాడు ఇయ్యలేదన్నాడు, మందు బిర్యానీ ఇస్తాన్నాడు ఇయ్యలేదని గొడవ పడ్డారు, బొచ్చడు బొచ్చడు మంది ఉన్నారు. ఇక సిద్ధం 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 ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని ఈసారి ఇంటికి పంపిస్తారు.
నిజమేనా కొండా రాజీవ్ గాంధీ గారు? నిజమేనా?
నిజమేందన్న, సోషల్ మీడియాలో మనం చూసినాం కదా, యూట్యూబ్ ఛానళ్ళలో చూసినాము, సోషల్ మీడియాలో చూసినాము, ఇవన్నీ చూస్తున్నాం.
రైట్.
ఖచ్చితంగా why not అంటారు, why not ఖచ్చితంగా ఎందుకు why not, ఎందుకు ఇంటికి పంపించాం, ఖచ్చితంగా ఈసారి ఇంటికి పంపిస్తాము. బలమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు బలమైన సంకల్పంతో ఉన్నారు. ఆ సంకల్పం ఒకటే ఒకటి, ఈ అహంకారులను, అహంకార పార్టీలని, అహంకార ప్రభుత్వాలని ఖచ్చితంగా ఇంటికి పంపించాలి. ఎందుకు పంపించాలి? పంపించకపోతే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కిపోతాం. ఎందుకంటే పాలనలో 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 రాజకీయాల్లో నలభై నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
బ్రహ్మనాయుడు గారు ఇంకో వక్త కూడా ఉన్నారు కదా, ఆయన కూడా మాట్లాడేశాక నేను హోల్సేల్ గా ఒకసారి స్పందిస్తాను.
అలాంటి వ్యక్తి అదేవిధంగా ప దశాబ్ద కాలం నుంచి రాజకీయాల్లో ఉండి ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తున్న వ్యక్తి మా అధినేత pawan kalyan గారు. ఇలాంటి ఇద్దరు వ్యక్తులు కలవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా త్వరగా అభివృద్ధి జరుగుద్ది. ఎందుకంటే కనీసానికి రాష్ట్రం ఏంటో తెలియదు, కొత్త పరిశ్రమలు రాకుండా చేసిరు. ఇలాంటి అన్నిటికీ పులి స్టాప్ పడాలి అంటే మా అధినేత మరియు అదేవిధంగా చంద్రబాబు నాయుడు.